జస్ట్ త్రీ ఎయిటీ మనకి ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ చాలా బాగున్నాయండి collection. Hello happy people, welcome back to my YouTube channel. మీ ముందుకు తీసుకొచ్చేసానండి అదే మన summercollection. అయితే మనకి ఇప్పుడు సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఖచ్చితంగా మీ దగ్గర ఇలాంటి బడ్జెట్ శారీస్ అయితే ఉండాలండి. సో తక్కువ ప్రైస్లో మనకి మంచి బడ్జెట్లో తీసుకొచ్చేసాను, మంచి కలెక్షన్స్ అండి, అస్సలు మిస్ చేయొద్దు. సో వీడియో స్టార్ట్ చేసే ముందర నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా కోసం ఒక చిన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. సో ఈరోజు వీడియోని స్టార్ట్ చేద్దాము. సో ఈరోజు చూపించబోయే శారీస్ వచ్చేసి ఇవేనండి, చాలా బాగున్నాయి. జస్ట్ మీరు నమ్మరు, ఇదైతే నాకు just three eighty rupees range అయితే పడింది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ లోపలే మనకి ఇంత మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అయితే వచ్చేసాయి. సో మనం ఒక్కొక్కటి ఇప్పుడు మనం వీడియోలో చూసి తెలుసుకుందాము. చాలా బాగున్నాయండి కలెక్షన్స్, వీడియోని స్కిప్ అవ్వకుండా చూడండి. ఇది వచ్చేసి మన ఫస్ట్ శారీ అండి. ఎంత బాగుంది కదండి, కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా బాగుంది. ఒకసారి చూడండి ప్రోడక్ట్ ఎంత బాగుందో. సో మంచి మనకి రెడ్డిష్ పింక్ మీద మనకి వైట్ ప్రింట్ అయితే వచ్చేసింది. మనం శారీ స్టార్టింగ్ పాయింట్ నుంచి చూద్దాము. శారీ కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మొత్తం మనకి ఈ విధంగా వైట్ కలర్ చిన్న చిన్న మొత్తం ప్రింటెడ్ డిజైన్తో అయితే ఇచ్చేశారు. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ ఉంది. సో మనకి కింద పైన ఇట్లా చిన్నగా లే ఒక లైన్ ఒక లైన్ మీద ఒక చిన్న వైట్ ప్రింట్తో అయితే ఇచ్చేశారు బార్డర్స్ వచ్చేసి. సో త్రీ ఎయిటీ రూపీస్ కంటే ఇంత క్వాలిటీ అసలు నేనైతే నమ్మలేదు. బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది క్వాలిటీ. మీరు ఈ సమ్మర్ కలెక్షన్స్కి బెస్ట్ కలెక్షన్. ఒకసారి ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బాగుందో colour combination. So look wise కూడా మీకు చాలా బాగుంటుంది. దీని మీద వైట్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా ఎంత బాగుంటుంది. సో దీనికి వచ్చిన బ్లౌజ్ కూడా చూడండి బాగా వచ్చింది. సో దీనికి వచ్చేసి మనకి మొత్తం వైట్ ప్రింట్ అయితే వచ్చేసింది. సో బ్యాక్ ఫినిషింగ్ కూడా మనకి ఈ విధంగా ప్రింటెడ్లో అయితే వచ్చేసిందండి ఫ్యాబ్రిక్. సో మనకి శారీ లెంత్ కూడా బాగా పెద్దగా వచ్చిందండి. సో ఇప్పుడు మనం పళ్ళు పార్ట్ చూద్దాము. పళ్ళు పార్ట్ చూసారా, శారీకి తర్వాత మనకి పళ్ళుకి బాగా వేరియేషన్ అయితే ఇచ్చేశారు. పెద్ద పెద్ద లీవ్స్తో ఈ విధంగా పళ్ళు పార్ట్ అయితే బాగా ఇచ్చారండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, మంచి summercollection అండి, అస్సలు మిస్ చేయొద్దు. దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. మన శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. సో మనకైతే ఈ విధంగా మనకి పింక్కి మనకి వైట్ కలర్ మొత్తం డిజైన్ అయితే ఇచ్చారు. సో ఈ సో మనం హ్యాపీగా ఇదే స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. సో సెకండ్ ప్రోడక్ట్ వచ్చేసి ఇదేనండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉంది అసలు, చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
అసలు మంచి మనకి యాష్ మీద మనకి ఈ విధంగా వైలెట్ ప్రింట్ అయితే ఇచ్చేసి. సో ఇప్పుడు మనం శారీ స్టార్టింగ్ నుంచి చూద్దాము. సో మనకి శారీ స్టార్టింగ్ వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. ఇక్కడ చూసారా, మనకి చిన్న చిన్న ఇక్కడ మనకి చిన్న నెమలి అట్లా ప్రింట్తో అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం మొత్తం ఇది కూడా ప్రింటెడ్లో అయితే వచ్చేసింది. సో మనకి లీవ్స్ తర్వాత ఈ విధంగా మనకి హంసలతో మొత్తం ఇట్లా ఇచ్చేసారు శారీ అంతా. శారీ ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి, అసలు చాలా బాగుంది. అసలు నేనైతే ఈ శారీ హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, ఖచ్చితంగా ఈ శారీ పర్చేస్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మనకి కలర్ కాంబినేషన్ కూడా భలే ఇచ్చారు. సో పైన మనకి కింద ఈ విధంగా వైలెట్లో మంచి కలర్ కాంబినేషన్ అండి. లెంత్ కూడా మనకి బాగా ఇచ్చారు. సో శారీ లెంత్ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. సో ఇప్పుడు మనం పళ్ళు చూద్దాము. సో పళ్ళు చూసారు ఎంత బాగా ఇచ్చారో, మంచి లైన్స్తో ఈ విధంగా మనకి బ్లాక్ అండ్ తర్వాత వైలెట్లో మంచి ప్రింటెడ్ అయితే ఇచ్చారు. సో ఇది లుక్ వైజ్ కూడా ఒక్కసారి చూడండి. సో లుక్ వైజ్ కూడా చూసారా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ క్వాలిటీ. సో ఇది నాకు వచ్చేసి just three hundred and seventy rupees అయితే పడింది. సో నేను కోడ్ ఇస్తాను, ఒకసారి పర్చేస్ చేయండి. సో మీరైతే ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో దీనికి వచ్చిన బ్లౌజ్ చూద్దాము. సో మనకి శారీకి వచ్చిన బ్లౌజ్ అండి, ఇది కూడా మంచి మనకి వైలెట్ కలర్ ప్రింటెడ్లో అయితే వచ్చేసింది. సో ఫ్యాబ్రిక్ చూసారా ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ జస్ట్ త్రీ ఎయిటీకి శారీ విత్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. సో ఇంత తక్కువ బడ్జెట్లో వస్తుందంటే చాలా మంచి డీల్ అండి, ఖచ్చితంగా మిస్ చేయొద్దు. శారీ అయితే నా ఫేవరెట్ శారీ అండి, అసలు కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంది. సో ఇదైతే చాలా స్మూత్ ఉంది. దీనికి కొద్దిగా ప్రైస్ అండి, అంటే ఒక హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా పడింది ఇది నాకు. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్కి అయితే వచ్చింది ఇది. చిన్న చిన్న ఫ్లవర్స్తో అయితే మొత్తం ప్రింటెడ్ ఫ్లవర్స్, పర్పుల్ అండ్ మనకి పింక్ కలర్ ఇట్లా కనకాంబరం కలర్ ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. శారీ అంతా చాలా స్మూత్ ఉంది. అండ్ బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు. పైన మనకి పింక్ ఇచ్చారు అండ్ కింద మనకి ఈ విధంగా బ్లూలో అయితే ఇచ్చేసారు. సో ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా స్మూత్ ఉందండి. సో వైట్ కలర్ అంటే చాలా మంది ఇష్టపడతారు. ఒకసారి లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బాగుందో ఫ్యాబ్రిక్. బ్యాక్ ఫినిషింగ్ కూడా ఈ విధంగా నీట్గా అయితే ఇచ్చేసారు. ఫ్లవర్స్ అయితే ఈ విధంగా ఫ్లవర్ ప్రింట్ అయితే మొత్తం శారీ మొత్తం మనకి ఈ విధంగానే వచ్చేస్తుంది. Sari length wise and fabric చాలా బాగుందండి. ఈ శారీ నేను hundred percent recommended sari. So దీనికి వచ్చిన బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా పింక్ కలర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు.
సో మంచి బేబీ పింక్ ఇచ్చేసారండి. దానికి ఇక్కడ లాస్ట్లో కొద్దిగా వైట్ ఇచ్చారు. సో మీరు ఇదే స్టిచ్ చేయించుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్కి మంచి బెస్ట్ కలెక్షన్ అండి. టీనేజ్ వాళ్ళు కూడా హ్యాపీగా కట్టేసుకోవచ్చు ఈ శారీస్. సో మంచి స్మూత్గా ఉంటుంది. హౌస్ వైఫ్స్కి అయితే ఇవి చాలా బెస్ట్ కలెక్షన్స్. తక్కువ బడ్జెట్లో మనకి ఇంత మంచి ప్రోడక్ట్స్ వస్తున్నాయి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నేను పెట్టబోయే మంచి న్యూ కలెక్షన్స్ మీ ముందుకు రావాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకొని ఉండండి. ఇలాంటి మంచి ప్రోడక్ట్స్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. Thanks for watching.